ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో సింగరేణి లారీ యజమానుల పిల్లల నిరసన గళం. మా భూములు లాక్కుని మమ్మల్ని అన్యాయం చేశారంటూ సింగరేణి ఓపెన్ కాస్ట్ వద్ద లారీ యజమానులు మరియు పిల్లలు నిరసన వ్యక్తం చేశారు. మా న్యూస్ తెలుగు ఛానల్, వేంసూరు, ఖమ్మం జిల్లా, తెలంగాణ.
ఇక్కడ ఉన్న గౌరవనీయులైన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. సార్, ఇక్కడ గత ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ చాలా మంది వ్యక్తులు లారీ అసోసియేషన్ మీదే తన జీవనోపాధి ఉపాధిని కొనసాగిస్తున్నారు. కానీ రెండు మూడు సంవత్సరాల నుంచి బొగ్గు లోడింగ్ అనేది లా ట్రైన్లకి పోతుంది. దానివల్ల లారీల వాళ్ళకి బొగ్గు అనేది లోడింగ్ ఇవ్వడం సరిగ్గా ఇవ్వట్లేదు. దీనివల్ల లారీ ఓనర్స్ అందరూ చాలా అప్పుల పాలయ్యారు. చాలా వరకు వాళ్ళు వాళ్ళకున్న పొలాలు, ఇల్లులు అన్ని తాకట్టు పెట్టి వాళ్ళ లారీల యొక్క అప్పుల్ని తీర్చుకుంటూ ఉన్నారు. వాళ్ళ యొక్క ఫైనాన్సులు కట్టుకోవడానికి, ట్యాక్సీలు కట్టుకోవడానికి, మరి ఇతర ఇంటి ఖర్చులన్నీ, వాళ్ళ పిల్లల చదువులకి, వాళ్ళ ఇంట్లో ఉన్న ఖర్చులన్నిటికీ వాళ్ళు ఎక్కడి నుంచో అప్పులు తెచ్చి కడుతున్నారు. కానీ ఇదే విధంగా కొనసాగితే వాళ్ళు ఎంతవరకు అని కట్టగలుగుతారు? ఎంతవరకు అని వాళ్ళ జీవనోపాధిని కొనసాగించగలుగుతారు? చాలా వరకు ఇక్కడ చాలా మంది తల్లిదండ్రులు ఉన్నారు. వాళ్ళందరూ వాళ్ళ పిల్లల్ని ఏ రకంగా పోషించగలుగుతారు? కావున గౌరవనీయులైన పిఓ జిఎం గారి అంకుల్స్ ని అభ్యర్థిస్తున్నది ఏమనగా, మా మా యొక్క వాటా, మా లారీల వాళ్ళ యొక్క వాటా వాళ్ళ బొగ్గు వాళ్ళకి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
సూపర్.